నేటి కవిత సమూహం ఎంతో విభిన్నమైన ప్రక్రియలతో దూసుకెళ్తోంది అంతర్జాల ప్రపంచంలో. ఈ వారం గజల్ గానలహరి కార్యక్రమంలో విజేతలైన కవులకి అభినందనలు తెలియజేస్తూ సమూహాన్ని ఆద్యంతంగా ఆసక్తికరంగా నడిపిస్తున్నటువంటి గురుద్వయం శ్రీ దాస్యం లక్ష్మయ్య గారికి, దాస్యం సేనాధిపతి గారికి, గురువర్యులు గజల్ గురువర్యులు ఆర్వీఎస్ఎస్ గారికి, సహ నిర్వాహకులు స్వప్నకృష్ణ గారికి అందరికీ నమస్సుమాంజలి తెలియజేస్తూ ఈనాటి గజల్ గానలహరి కార్యక్రమానికి అడిగేద్దాం. స్వాగతం, సుస్వాగతం. సమూహంలో విజేతలైనటువంటి శ్రీమతి వరలక్ష్మి యనమండ్ర గారి గజల్కి స్వరం బాణి సమకూరుస్తున్నది కరాదుల అరుణకీర్తి పతాకారెడ్డి, వరంగల్. నిన్ను చూసిన క్షణములోనే, నిన్ను చూసిన క్షణములోనే గుండె జారెను ఎందుకో మరి, గుండె జారెను ఎందుకో మరి. నాటి నుండి నిన్ను చూడగా, నాటి నుండి నిన్ను చూడగా మనసు కోరెను ఎందుకో మరి, మనసు కోరెను ఎందుకో మరి. కొంటె చూపులు రువినావే, కొంటె చూపులు రువినావే, ఆశనాలో పెంచినావే, ఆశనాలో పెంచినావే. నిన్ను నిత్యము చూడవలెనని, నిన్ను నిత్యము చూడవలెనని మోజు పెరిగెను ఎందుకో మరి, మోజు పెరిగెను ఎందుకో మరి. కలలనైనా చూతమంటే, కలలనైనా చూతమంటే నిదుర కరువైపోయే సఖియా, నిదుర కరువైపోయే పోయే సఖియా. ఎదురు చూసిన కనులు రెండు, ఎదురు చూసిన కనులు రెండు, ఎదురు చూసిన కనులు రెండు అలసిపోయెను ఎందుకో మరి, అలసిపోయెను ఎందుకో మరి. నిన్ను చూసిన క్షణములోనే గుండె జారెను ఎందుకో మరి. నాటి నుండి నిన్ను చూడగా, నాటి నుండి నిన్ను చూడగా మనసు కోరెను ఎందుకో మరి. కనుల ముందర కాంతి కిరణం, కనుల ముందర కాంతి కిరణం, అంతలోనే మాయమాయెను, అంతలోనే మాయమాయెను. నీవు వేసిన ప్రేమ బాణం సలుపుచుండెను ఎందుకో మరి, సలుపుచుండెను ఎందుకో మరి.
సమూహంలో విజేతలైనటువంటి శ్రీమతి బత్తిని గీతాకుమారి గారి గజల్ ఇప్పుడు విందాం. స్వరం బాణి సమకూరుస్తున్నది కరాదుల అరుణకీర్తి పతాకారెడ్డి, వరంగల్.
ఆ చూపు కలిసిన క్షణములోనే, చూపు కలిసిన క్షణములోనే కనులు మెరిసెను తెలియలేదా, కనులు మెరిసెను తెలియలేదా. ప్రేమ శరమును విసురుతూనే, ప్రేమ శరమును విసురుతూనే ఎడద పొంగెను తెలియలేదా, ఎడద పొంగెను తెలియలేదా. కన్ను గీటిన చిలిపితనముకు, కన్ను గీటిన చిలిపి తపనకు వయసు వీనియ గమకములికే, వయసు వీనియ గమకములొలికే. వెన్ను దాటిన పులకరింతకు, వెన్ను దాటిన పులకరింతకు మనసు తుల్లెను తెలియలేదా, మనసు తుల్లెను తెలియలేదా. నింగి చుక్కలు మెరియుచున్నా, నింగి చుక్కలు మెరియుచున్నా, చంద్రవదనవు నాకు నీవే. నింగి చుక్కలు మెరియుచున్నా, చంద్రవదనవు నాకు నీవే. పుండ నిండు పున్నమి, నిండు పున్నమి వెన్నెలిటుగా, నిండు పున్నమి వెన్నెలిటుగా జాలువారెను తెలియలేదా, జాలువారెను తెలియలేదా. చూపు కలిసిన క్షణములోనే కనులు మెరిసెను తెలియలేదా, ప్రేమ శరమును విసురుతూనే, ప్రేమ శరమును విసురుతూనే ఎడద పొంగెను తెలియలేదా, ఎడద పొంగెను తెలియలేదా. నిదుర తూగిన రేయి ఊహల, నిదుర తూగిన రేయి ఊహల మెరుపు కలలకు రంగువైతివి, మెరుపు కలలకు రంగువైతివి. తనువు దాగిన కోర్కెలెన్నో, తనువు దాగిన కోర్కెలెన్నో చేరి రగిలెను తెలియలేదా, చేరి రగిలెను తెలియలేదా. అనువుగాదని దారి లేదని, అనువు రాదని దారి లేదని గీత దాటుచు మరలి వెళ్ళకు, గీత దాటుచు మరలి వెళ్ళకు. విరహ వేదన విన్నవిస్తూ, విరహ వేదన విన్నవిస్తూ మోవి వణికెను తెలియలేదా, మోవి వణికెను తెలియలేదా.
సమూహంలో విజేతలైనటువంటి గజల్ శ్రీమతి సత్యసుధ కట్టమంచి గారిది ఇప్పుడు విందాం. స్వరం బాణి సమకూరుస్తున్నది కరాదుల అరుణకీర్తి పతాకారెడ్డి, వరంగల్.
ఆ నిదురలోను కంటి పాపలు, నిదురలోను కంటి పాపలు కలత చెందెను ఎందుకో మరి, కలత చెందెను ఎందుకో మరి. చేదు గురుతులు బాధ పెట్టెను, చేదు గురుతులు బాధ పెట్టెను ఎందుకో మరి. అశ్రుమేఘం కురిసిపోతే, అశ్రుమేఘం కురిసిపోతే గుండె సంద్రం పొంగిపోదా, గుండె సంద్రం పొంగిపోదా. చెదరిపోయిన బాసలన్నీ, చెదరిపోయిన బాసలన్నీ వెదకసాగెను ఎందుకో మరి, వెదకసాగెను ఎందుకో మరి. మిన్నకుండిన మనసులోనే, మిన్నకుండిన మనసులోనే తగవులేవో పెరుగుతున్నవి, తగవులేవో పెరుగుతున్నవి. తలపులన్నీ దాడి చేస్తే, తలపులన్నీ దాడి చేస్తే నరకమాయెను ఎందుకో మరి, నరకమాయెను ఎందుకో మరి. లయను మరచిన లయను మరచిన రాగమందున, లయను మరచిన రాగమందున శోకగీతిక పుట్టుకొచ్చెను. లయను మరచిన రాగమందున శోకగీతిక పుట్టుకొచ్చెను. పూడిపోయిన మూగ గొంతుక, పూడిపోయిన మూగ గొంతుక ఆలపించెను ఎందుకో మరి, ఆలపించెను ఎందుకో మరి. నిదురలోనూ కంటి పాపలు కలత చెందెను ఎందుకో మరి. కలలలోనూ కలలలోనూ చేదు గురుతులు బాధ పెట్టెను ఎందుకో మరి, బాధ పెట్టెను ఎందుకో మరి. పరిమళించిన విరుల సుధలను, పరిమళించిన విరుల సుధలను కాలరాస్తే తప్పు కాదా, కాలరాస్తే తప్పు కాదా. ఆశలన్నీ రాలుతున్నా, ఆశలన్నీ రాలుతున్నా పల్లవించెను ఎందుకో మరి, పల్లవించెను ఎందుకో మరి.